హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా బాగున్నాను అని అంటూ ఉంటాను కదా, అలా అన్నది దేవునికి నచ్చలేదేమో. అందుకే కొంచెం ఈ ఫంక్షన్ అయ్యేసరికి లాస్ట్లో అయితే డిస్టర్బ్ చేసిండు. ఆ డిస్టర్బ్ ఏందో మీకు లాస్ట్లో చూస్తారు కదా, చెప్పేస్తా. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే హైప్ కూడా ఇవ్వండి. వీడియో అంటే ఏం లేదండి, ఇది చూస్తున్నారు కదా మా కోడలు, మా కోడలిది సారీ ఫంక్షన్ అండి. అందుకే అందరం ఎంతో సంతోషంగా ఫంక్షన్ అయితే జరపాలని చెప్పేసి జరిపించినాం. అంతటైతే మంచి అంత మొత్తం ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. లాస్ట్కి వస్తే ఏవో కొంచెం నేనే డిస్టర్బ్ అయినా, అది డిస్టర్బ్ అయిందో చెప్పేస్తాను మీకైతే. చూస్తున్నారు కదా, ఇక మేము అమ్మగారి అంటే అమ్మ వాళ్ళే ఉంటుంది కదా సారీ ఫంక్షన్ అంటే, అందుకే ఇక చీరలు కొనుక్కోవడానికి అని చెప్పేసి షాప్కి అయితే వెళ్ళాము. ఫైనల్ అయితే నేను ఇది సెలెక్ట్ చేసుకున్నా, మా కోడలికి చాలా బాగుంటుందని. తిను మా రెండో కోడలు అన్నమాట. ఫస్ట్ కోడలికి చేసినప్పుడు అప్పటికి నేను యూట్యూబ్ స్టార్ట్ చేయలేను. ఏ సెకండ్ అమ్మాయికి అప్పుడు చాలే కదా, సెకండ్ అమ్మాయి కన్నా తీద్దామని చెప్పేసి ఇక ప్రతిదీ ఆమెకు శారీస్ కొనడం కానీ బ్యాంగిల్స్ కొనడం కానీ ఏదైనా సరే అని చెప్పేసి తీసాను. చూడండి, ఇక వాళ్ళ మా ఆడపిల్లకు ముగ్గురు అమ్మాయిలు అన్నమాట. ముగ్గురు అమ్మాయిలు కదా. ఇక ఫైనల్ అయితే ఇక ఈ డ్రెస్ సెలెక్ట్ చేశాను నేను. పెద్ద అమ్మాయికి ఇది ఈ డ్రెస్ వచ్చేసి చాలా బాగుంటారు ముగ్గురికి ముగ్గురు. అమ్మాయిలని బాధపడతారని ఎందుకండి అమ్మాయిలు బాధపడడం? అమ్మాయిలు కావాలంటే అదృష్టం, ఇంట్లో మహాలక్ష్ములు ఉండాలి. మాకు అదృష్టం లేదు, ఇద్దరు అబ్బాయిలే. ఇదైతే చిన్న అమ్మాయికి పెద్ద అమ్మాయికి అయితే డ్రెస్సులు వచ్చినాయి. ఇక ఆల్రెడీ శారీ ఫంక్షన్ అమ్మాయికి అయితే శారీ కదా అట్లని చెప్పేసి అన్నీ సరదా సరదాగా అయితే అయిపోయినాయండి. ఏ డ్రెస్సులు తీసుకుంటున్నాం కదా, ఈ డ్రెస్ అయిపోగానే అందులోకు కలర్ బ్యాంగిల్స్ కూడా తీసుకోవాలి కదా. ఇక తర్వాత అయితే బ్యాంగిల్స్ స్టోర్కి చూస్తున్నారు కదా, ఇగో ఇది ఫైనల్. ఇక మా ఆడపడుచుకు, ఇది మా కోడలికి, ఇగో పింక్ కలర్ వచ్చేసి మా పెద్ద అమ్మాయికి. ఇక గాజుల షాప్కి అయితే వచ్చేసాం మేము. అందులో ఒక కలిసేటి గాజులు, కర్చీపు, నెక్కు ఇవన్నీ ఇష్టంతో నేనైతే తీసుకున్నాను సపరేట్గా. తర్వాత అయితే ఇక పిండి వంటలు చేయాలి కదా, పిండి వంటలకు ఇక రోజు సాటర్డే రోజు మొత్తం పిండి వంటలతో సరిపోయిందండి.
నేను అంత పిండి అంత ఇట్లా పిసికి ముద్దలెక్క చేసి ఇక చెగోలు మా అత్తమ్మ గోలిచ్చింది. మేము చేసేసిన కొద్దీ మా అత్తమ్మ గోలియడం, మా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా హెల్ప్ చేశారండి. ఇది ఒక్కరితో కాదు కదండి, పిండి వంటలు అంటే చాలా ఉంటాయి. ఐదు రకాలు చేయాలి కదా, చూస్తున్నారా? ఇక పూస, మురుకులు, అప్పాలు, చెగోలు, గర్జలు, ఇవన్నీ ఐదు తీర్ల పిండి వంటలు అయితే చేసినాము. ఇక నైట్ మళ్ళీ ఏ రోజు అది ఎంత లేట్ అయినా సరే అని చెప్పేసి నైట్ నైటే వెళ్ళాము మేము అక్కడికైతే. అదే కాదండోయ్, నాకు పిల్లలను రెడీ చేయాలన్నా ఇష్టమే. చూస్తున్నారు కదా, అక్కడ మనమంతా మనది పెత్తనం. నాకు అట్లా వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తారు, నేను వాళ్ళకి అట్లా రెస్పెక్ట్ ఇస్తాను. చూస్తున్నారు కదా, నేను జడ వేసేది కూడా మా వాళ్ళు తీసేసారు. సరే అని చెప్పేసి అనుకున్నా. చూడండి, ఫైనల్లీ మా కోడల్ని ఎలా రెడీ చేశాను. మళ్ళీ ఎలా ఉందో కామెంట్ కూడా చేయాలి. చూస్తున్నారు కదా, తిని మా చిన్న ఏమంటే నడుపు కోడలు. సూపర్ కదా. ఇది పూల జడ కాదు, పూల జడ లాంటిది, పూల జడ లెక్క చేసేసినాం అన్నమాట. బాగా రెడీ చేసిన. చూసి ఎలా ఉందైతే కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేయకుండా మర్చిపోవద్దు. మీరు కామెంట్ చేస్తేనే కదా నేను ఎలా చేసినా నాకు అర్థమవుతుంది. చూసారా ఎంత ముద్దుగా ఉందో, చాలా బాగా రెడీ చేసిన కదా, పుత్తడి బొమ్మలాగా ఉంది కదా. స్టేజ్ మీకు తీసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను కూడా చాలా బాగా రెడీ అయినా కదా. అట్లా ఉంటుంది అంట మనతోటి. స్టేజ్ మీకు ఎక్కడం, ఇక అమ్మాయికి చేయాల్సింది చేయడం అన్నీ నేనే చేసిన అన్నట్టు. మేము వచ్చేసి ముగ్గురము. మా బావ వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళు ఇక్కడ ఉండరు, మహారాష్ట్రలో ఉంటారు అన్నమాట. ఎక్కువ నేనే ఉంటా కాబట్టి వాళ్ళు నాకే చెప్తారు ఏదైనా, అన్నిట్లోనూ ఏదైనా సరే, చిన్నవి కానీ పెద్దవి కానీ మేము వాళ్ళకి చెప్తాం, వాళ్ళు మాకు చెప్తారు. చూడండి, ఐదు రకాలు అయితే చెప్పాను కదా. గరిసెలు, గర్జెలు, మురుకులు, సెగోలు, అప్పాలు, పూస, ఇవన్నీ ఐటమ్స్. ఇక మళ్ళీ శారీ చేంజ్ చేయడం ఎందుకని చెప్పేసి ఫస్టే శారీ పెట్టేసిన, శారీ డైరెక్ట్ కట్టేసినాం. ఇక మధ్య మధ్యలో చేంజ్ చేసేది ఉండొద్దు అనేసి. ఫైనల్ అయితే ఫంక్షన్ అయితే సూపర్ అంటే సూపర్ అంటే సూపర్ జరిగిందండి. చెప్పాను కదండి, ఇక నేనే అన్నీ అంటే ఫస్ట్ మేమే చేయాలి కదా, అమ్మవారిని కదా, మేము అమ్మగారిని కదా, అందుకే చేయాలి. ఇక మా వారు వచ్చేసి ఇక బొట్టు పెట్టి వాళ్ళకు బట్టలు అయితే పెడుతుండు. ఇక తిని మా ఆడపిల్ల చిన్నమ్మాయి అక్కడ ఉన్నది చూసిరా. ముగ్గురు అమ్మాయిలు అంటే సూపర్ ఉంటారండి, చాలా బాగుంటారు, అందంగా ఉంటారు వాళ్ళైతే.
ఇక వాళ్ళకి బట్టలు పెట్టి, అలాగే ఇవి మనం చేసిన పిండి పదార్థాలు ఉంటాయి కదా, అవి కూడా ఒళ్ళో పెట్టేసేయాలి. అప్పటిదాకా అయితే సరదా సరదాగా నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసినండి. ఆ ఎంజాయ్ చేసుడు దేవునికి నచ్చలేనట్టుంది, అందుకే లాస్ట్ మూమెంట్లో నాకు అలా జరిగిపోయింది అన్నట్టు. కానీ పెద్ద అమ్మాయికి అయితే చాలామంది వచ్చారండి. ఈ అమ్మాయికి తక్కువనే వచ్చారు, ఎందుకంటే పండుగ వచ్చింది అన్నట్టు మధ్యలో, అందుకే తక్కువగా వచ్చారు మంది. నిజానికి ఈ వీడియో నేను లాస్ట్ వీకే చేసేది, ఇది లాస్ట్ వీక్ జరిగిందనమాట. నేను చెప్పాను కదా నాకు కొంచెం డిస్టర్బెన్స్ అయినని, అందుకే వీడియో వచ్చేసి లేట్ తీశాను. తీయనా వద్దా, మాట్లాడాలనా వద్దా అని ఇక నేను సరే మా కోడలు చెప్పిన, నేను మొత్తం నీది వీడియో షూట్ చేసిన కదా యూట్యూబ్లో పెడతాను చెప్పిన, అందుకే ఇక ఆలోచించుకొని ఆలోచించుకొని పెట్టేసిన అనమాట. ఆ దేవుడికి నవ్వుతూ ఉంటే నచ్చదు అనుకో కావచ్చు. నేనైతే వీడియోలు చెప్తున్నా కదా అందరినీ, ఇక తక్కువ మంది వచ్చినా ఆ తక్కువలైనా సరే అందరికీ కూడా చెప్పిన యూట్యూబ్లో పెడతా చూడండి అని చెప్పేసి. ఇందులో మా పెద్దత్త మా కోడళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్పిన, అక్క నేను అందులో పెడతా యూట్యూబ్లో పెడతా మీరు చూడండి అనుకుంటే చెప్పిన. ఏం చెప్తే ఏం లాభం, చివరికైతే కొంచెం డిస్టర్బ్ అయినా అన్నమాట. ఇప్పుడు బట్టలు పెడతారు కదా, మా పెద్ద కోడలు కూడా వచ్చేస్తుంది చూడండి. ఏదేమైనా సరే అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి. Welcome వచ్చేసింది మా పెద్ద కోడలు. ఏదైనా మనం అనుకోం కదండి ఇలా జరుగుతుందని. చూస్తున్నారు కదా నేను ఎంత సంతోషంగా ఉన్నాను, ఆ సంతోషాన్ని క్షణంలో ఆవిరి వేసేసారు అనమాట. సాయంత్రం దాకా అంటే నేను ఇంటికి వచ్చే మూమెంట్లో ఇక ఎట్లాగో ఇంటికి తెల్లారితే పండుగ దీపావళి ఉంది కదా అని చెప్పేసి ఇక త్వర త్వరగా చేస్తే ఆ త్వరగా కాస్త ఇట్లయింది. చెగులు పెట్టి అప్పలు పెట్టి ఇట్లా ఏమేమి మా పెద్దత్తమ్మ కోడలు అక్క అవుతుంది నాకు, పెద్ద కోడలు నేను. వీళ్ళు వచ్చేసి ఆరుగురులో ఇక్కడైతే నలుగురు ఉన్నారు. ఈమె ఐదో ఆమె, ఈమె ఆరో ఆమె. ఇక్కడ పింక్ కలర్ సారీ పక్కకు పోయింది. వాళ్ళు వచ్చేసి రెండో ఆమె, ఇంక ఇద్దరు అయితే భీమండలు ఉన్నారనమాట. ఏమో పెద్ద బావలు, వీళ్ళు రెండో వాళ్ళు. వీళ్ళు ఫంక్షన్ అయితే చాలా చాలా అంటే చాలా బాగుంది. వీళ్ళిద్దరు వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ యారన్లు, పెద్దవాళ్ళు వీళ్ళిద్దరు. మీ పెద్ద వాళ్ళ యారన్ల వాళ్ళ అమ్మ, వీళ్ళు మా అమ్మ వాళ్ళు, మా మరదలు, మా అత్తమ్మ, ఇక మా పెద్ద వాళ్ళ అక్క. చూస్తున్నారండి, చెప్తున్న చిన్నగా అంటే తక్కువ మంది వచ్చినా చాలా బాగా జరిగింది. చెప్పాను కదా ఏంటిదో అని. నాది ఇలా ముక్కు పోగు పోయిందండి.
ఆ ముక్కు పోయింది కాబట్టి కొంచెం నేను డిస్టర్బ్ అయ్యి వీడియో తీయాలా వద్దా, తీయాలా వద్దా అని చెప్పేసి, ఈ లాస్ట్కి వస్తే మళ్ళా మా కోడలు బాధపడుతుందేమో అని చెప్పేసి ఏ తీద్దామని తీసిన, మాట్లాడుతున్నా. మొత్తంకైతే ఎంజాయ్ అయితే చేసినాం కానీ లాస్ట్కి వచ్చి నా ముక్కు పోగు నేను పర్సులో పెట్టుకున్న పర్సే మాయం చేసిర్రు వాళ్ళు. వీళ్ళని చూసిర్రు కదా, అందరు చూస్తున్నారా నా ముఖంలో ఉన్న ముక్కు పోగు, ఇదే ముక్కుకున్నది. సంతోషాన్ని దేవుడు తట్టుకోలేకపోయినట్టుండు, బాధ పెట్టేసిండు. నా బాధ అయితే ఇలా లాస్ట్ వల్ల చెప్పుకుంటున్నాను. వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికైతే thank you అండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, హైప్ కూడా ఇవ్వండి. అందరికీ నమస్తే.